భారత్ బంద్ లో భాగంగా ఈ నెల 16న సింగరేణిలో చేపట్టనున్న సమ్మెను కార్మికులంతా విజయవంతం చేయాలని CITU అధ్యక్షులు తుమ్మల రాజారెడ్డి పిలుపునిచ్చారు. CITU ఆధ్వర్యంలో మంగళవారం జీడీకే టూయింగ్ లైన్లో ఫిట్ మీటింగ్ నిర్వహించారు. ఏరియా వ్యాప్తంగా సమ్మె కరపత్రాలను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమాలకు తుమ్మల రాజారెడ్డి ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడుతూ బీజేపీ ప్రభుత్వం అవలంబిస్తున్న కార్మిక కర్షక వ్యతిరేక విధానాలకు నిరసనగా సిఐటియుతో పాటు ఇతర కార్మిక కర్షక సంఘాలు ఈ నెల 16న భారత్ బంద్ చేపడుతున్నట్లు తెలిపారు. ఈ నేపథ్యంలో సింగరేణితో పాటు కోల్ ఇండియా వ్యాప్తంగా సమ్మెను జయప్రదం చేయాలని కార్మికులను కోరారు.
ఎందుకు తీయాల్సి వచ్చింది? నరేంద్ర మోడీ కార్మికుల మీద ఏమైనా వ్యతిరేకమా? మీరే చెప్తాను అని అనుకుంటారు. ఫస్ట్ ప్రభుత్వంలో బిల్లు తీసుకొచ్చినప్పుడు అంటే పారిశ్రామికవేత్తలందరినీ పిలిచి మన ఢిల్లీలో మీటింగ్ పెట్టింది నరేంద్ర మోడీ ప్రభుత్వం. మీటింగ్ పెట్టినప్పుడు ఏం చెప్పిందంటే, మీరు అందరినీ ఆహ్వానిస్తారు, మీ దేశంలో కంపెనీలు పెట్టమంటారు, ప్రభుత్వ రంగ సంస్థలంతా కొనువంటారు. మరి కొనువంటే మీ దేశంలో ఉన్న కార్మిక చట్టాలు మాకు అనుకూలంగా లేవు అని ఎవరు పెట్టిర్రు? ఇతర దేశాల పారిశ్రామికవేత్తలు పెట్టిర్రు ప్రపోజల్. అవి మార్చకుండా మీ దేశంలో మేము ఉత్పత్తులు చేయలేము, కంపెనీలు పెట్టలేము, మీ దేశంలో కార్మిక సంఘాలు స్ట్రాంగ్ ఉంటాయి, కార్మికులు ముట్టుకుంటే చీటికి మాటికి సమ్మలు అంటారు, హక్కుల కోసం కొట్లాడతారు, ఒక 10 నిమిషాలు కూడా ఎక్కువ పని చెప్పొద్దు, ఇట్లా ఆ చట్టాలన్నీ ఇమిడి ఉన్నాయి కాబట్టి మీ దేశంలో అవి సవరణ లేకుండా మేము పెట్టుబడి పెట్టామని వెళ్ళిపోయారు మొదటి ప్రభుత్వం, బీజేపీ మొదటి ప్రభుత్వం. అయితే అప్పుడు బలం తక్కువ ఉంది కాబట్టి బిల్లు పెట్టలే. రెండోసారి ఏకదం 300 చిల్లర ఎంపీలు గెలవంగానే మొట్టమొదటి బిల్లు పెట్టారు. బిల్లు పెట్టి ఆమోదింపజేసుకొని అమెరికాకు పోయింది. అమెరికా పోయి అమెరికాలో మళ్ళా పారిశ్రామికవేత్తల మీటింగ్ పెట్టి మా దేశంలో ఇక పారిశ్రామిక పెట్టుర్రి, మీరు అనుకున్నది నేను చేసిన బిల్లు ఆమోదింపజేసుకున్నా, రేపు ఇంప్లిమెంట్ చేస్తాను మళ్ళీ పెట్టింది. ఇక్కడ ఆమోదమై ఉంది. ఇక్కడ వాళ్ళు పెట్టడానికి సిద్ధంగా ఉన్నారు, ఈ బిల్లు ఆమోదానికి సిద్ధంగా ఉంది. ఇప్పుడు రేపు పొద్దున 35 50 ఎంపీలు తక్కువ వచ్చినా బిల్లు ఆమోదం చేసుకున్నాక బిల్లు ఆమోదం ఉంది. ఇప్పుడు ఆ బిల్లు ఆమోదం అయితే ఇప్పుడు ఇందాక చెప్పినా కదా, ఇవన్నీ పోతాయి. ప్రైవేట్ ప్రభుత్వ రంగ సంస్థలు అనేటివి ఉండవు ఇక. ఇప్పుడు ఆల్రెడీ వీళ్ళు వచ్చిన తర్వాత ఎల్ఐసి, ఎన్టీపీసీలు, నావాలు, గోడలు, గ్యాసులు, సింగరేణి, కోల్ ఇండియా, స్టీలు, బిఎస్ఎన్ఎల్ ఇవన్నీ పోయినా ఇప్పటికీ అమ్మేసారు. అంటే ఎంతవరకు అమ్మేశారు? 50%, 30% ఇట్లా అమ్మేశారు. కొన్ని శాశ్వతంగా అమ్మినాయి, బాగా బలంగా ఉండి కొట్లాడిన కారణమేమో వాటలు అమ్మారు, బలంగా లేని కారణమేమో కొంచెం ఆగింది. మనం బాగా లొల్లి పెట్టే కాడ ఆగినాయి, మొత్తానికి ఏం లేని కాడ మొత్తం పోయినాయి, అమ్మేశారు. ఇప్పుడు అమ్మేసే దాంట్లో మనం కూడా నెంబర్ 1 ఉన్నాము. కోల్ ఇండియా నెంబర్ 1 ఉంది. 160 బొగ్గు బాయిలు ప్రైవేటీకరణ చేయడానికి సిద్ధంగా ఉంది. ఈ 160 బొగ్గు బాయిలు పోతే ఇవాళ ఇప్పుడు ఎందుకు భయపడతారు మనకి? నిజంగా చెప్పాలంటే ఈ దేశంలో ప్రభుత్వాలు మనకి ఇచ్చేది ఒక బొగ్గు పరిశ్రమనే.
గుర్తుపెట్టుకోండి, ఇప్పటి వరకు కూడా ఇంకా మనమే ఉన్నాం. ఎందుకు మనం ఉన్నాం అంటే ఈ దేశ అవసరాల కోసం 1000 మిలియన్ టన్నుల బొగ్గు అవసరం. ఆ 1000 మిలియన్ల టన్నులో మనం తీసేది అంటే కోల్ ఇండియా, మనం అంటే కోల్ ఇండియా కూడా మనదే, కలిసి తీసేది 800 మిలియన్ టన్నులు. ఇంకా 200 మిలియన్ టన్నులు ఇతర దేశాల నుంచి వెళ్ళి, ఆదాని అంబానీ ఉన్నారు కదా అందరూ, ఇతర దేశాల నుంచి వెళ్ళి ప్రైవేట్ నుంచి 200 మిలియన్ టన్నులు వస్తుంది. 800 మిలియన్ టన్నులు మనమే తీస్తున్నాం. మరి మనం ఇంకా తీయలేమా 200 మిలియన్ టన్నులు? మనకు తెలియదు సత్తా. మన బొగ్గుబాయిలు ఉన్నాయి, కార్మికులు ఉన్నారు, అందరూ ఉన్నారు. మనం తీద్దామని దాదాపు 200-300 బొగ్గుబాయిలకు పర్మిషన్ పెట్టాం. అది కోల్ ఇండియా మనం. మన సింగరేణి 15 బొగ్గుబాయిలకు పర్మిషన్ పెట్టింది. 2015 కాంచి ఒక్క బొగ్గుబాయి ఇస్తలేదు. నీకు పర్మిషన్ ఇవ్వ అంటున్నా. మాకు ఓన్లీ సంతకం పెట్టి అది మేము ఇంకో 50, 30, 40 మిలియన్ టన్నులు తీస్తామంటే మనకు పర్మిషన్ ఇవ్వట్లే, కోల్ ఇండియాకు కూడా ఇవ్వట్లే. మన దాంట్లో మంచి బొగ్గుబాయిలు తీసేసి వానికి అమ్మిండు. తెలుసు కదా, అరబిందో ఫార్మా కంపెనీకి 4 బొగ్గుబాయిలు అమ్మిండు ఆల్రెడీ. బొగ్గుబాయి కొన్నోనికి 1000 కోట్లు ఇచ్చుడు. వాడు బొగ్గుబాయి వాడే కొని వాడికే 1000 కోట్లు ఇచ్చుడు. మనమేమో పుక్కడికే తీస్తామంటే మనకి ఇచ్చలేదు. రెండోది, మనం బొగ్గు ఎంత సప్లై చేస్తున్నాం? 3500 నుంచి 5000 టన్ను మనం ఇస్తాం గవర్నమెంట్ కంపెనీలకు, ప్రైవేట్ కంపెనీలు అందరికీ. ఇప్పుడు ప్రైవేట్ వచ్చే 200 బొగ్గు మిలియన్ టన్నులు వస్తున్నాం కదా, అది 19,000, 18,000 మిలియన్ ఒక టన్ను బొగ్గు వాడి దగ్గర నుంచి కొంటాడు. మనం కరెంట్ తయారు చేస్తున్నాం కదా, జైపూర్ ప్లాంట్ అటువంటి చాలా ఉన్నాయి. దాంట్లో ఏమో 3.5కు 3.25కు మన కరెంట్ ఇస్తున్నాం. మళ్ళీ గవర్నమెంట్కి ఇవ్వాలి కదా, వాడేమో 7 రూపాయలకి ఇస్తాను. ఇప్పుడు 7 రూపాయలు 20 రూపాయలు ఇస్తాను. అంటే తక్కువ చేసేటోడికి ఇవ్వాలన్నా ఎక్కువ చేసేటోడికి ఇవ్వాలన్నా పర్మిషన్? అవన్నీ పరిస్థితి.
ఈ కార్యక్రమంలో బ్రాంచ్ కమిటీ కార్యదర్శి మెండ శ్రీనివాస్, ఫిట్ కమిటీ నాయకులు పి శ్రీనివాసరావు, వంగల రాములు, శంకర్, సమ్మయ్య, రాజు, నారాయణ, రవి, సంతోష్, రాజమౌళి అధిక సంఖ్యలో కార్మికులు పాల్గొన్నారు.